రేపు మార్గశిర శుద్ధ పంచమి, వివాహ పంచమిగా ఈ రోజుని చాలామంది ఆచరణ చేస్తూ ఉంటారు. దీనిని సీతారాముల వివాహ వార్షికోత్సవంగా భావన చేస్తూ ఉంటారు. వారి యొక్క దాంపత్య జీవితం మన సనాతన సంప్రదాయంలో, సనాతన సంస్కృతిలో చాలా విశిష్టతను పొందింది. శ్రీరాముడు మరియు సీతాదేవి యొక్క వైవాహిక జీవితం ధర్మం, ప్రేమ మరియు సంయమనం యొక్క సాక్షాత్కార రూపాలు. వారి వివాహం మానవ సంబంధాల్లో సనాతన ధర్మానికి నిలువెత్తు ఉదాహరణ. అందుకే మన వివాహాల్లో అలాగే శుభకార్యాల్లో మనము సీతారాముల కళ్యాణ వైభవాన్ని గుర్తు చేసుకోవడానికి సీతా కళ్యాణ వైభోగమే శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి అనే పాటల్ని నిరంతరం పాడుతూ ఉంటాం. ఈరోజు వారి దైవిక కలయికని స్మరించుకుని వారికి పూజలు చేయడం అత్యంత శ్రేయస్కరం. వాల్మీకి మహర్షి రచించిన రామాయణంలో బాలకాండలో శ్రీరాముడు సీతాదేవి యొక్క వివాహమాడినటువంటి ఘట్టం చాలా స్పష్టంగా ఉంది. రాముడు శివధనస్సును విరిచి సీతాపతి అయ్యాడు. అయితే ఈ వివాహానికి సంబంధించిన తిథి లేదా వివాహ పంచమి గురించి ఎక్కడా స్పష్టంగా ప్రస్తావన లేదు. మరే ధార్మిక గ్రంథాల్లో కూడా దీని యొక్క ప్రస్తావన ఎక్కడా కనిపించదు. ఈ రోజున ఇలా ఆచరణ చెయ్యాలని కూడా ఎక్కడా సూచన లేదు. అయితే ఉత్తర భారతదేశంలో, ముఖ్యంగా మిథిలా ప్రాంతంలో, అలాగే నేపాల్ వంటి ప్రదేశాల్లో వివాహ పంచమి పెద్ద ఉత్సవంగా చేస్తారు. ఇది మార్గశిర శుద్ధ పంచమి రోజున వస్తుందని ధార్మిక కార్యక్రమాలకి అలాగే శుభ కార్యక్రమాలకి చాలా అనుకూలమైన రోజుగా భావిస్తారు. ఈరోజు శ్రీరాముడు మరియు సీతాదేవి యొక్క దైవిక కలయికను, ప్రకృతి పురుషుల యొక్క ఏకత్వాన్ని సూచన చేసేట్లుగా భావిస్తూ ఉంటారు. వివాహ పంచమి రోజున దంపతులు తమ కుటుంబ శ్రేయస్సు కోసం అలాగే సుఖమయమైన ధార్మికమైన గృహస్థ జీవితం కోసం పూజలు నిర్వహిస్తూ ఉంటారు. వివాహ పంచమి అనే తిథి ధర్మగ్రంథాల్లో ప్రత్యేకంగా ప్రస్తావించబడకపోయినప్పటికీ సంప్రదాయ ప్రాముఖ్యతని పొందింది. సాంప్రదాయిక ప్రాముఖ్యత ద్వారా ఇది ఉత్సవంగా స్థిరపడిపోయింది చాలా చోట్ల, చాలా ప్రాంతాల్లో. అయినా ధార్మిక ఆచరణ ఎప్పుడు చేయాలి అనే దానికి ప్రమాణాలు అక్కర్లేదు.
ధార్మికాచరణ ఎలా చేయాలి అనే దానికి మనకి ప్రమాణాలు కావాలి, కానీ ఎప్పుడు చేయాలనే దానికి అక్కర్లేదు. నిరంతరం ఆచరణ చేయవలసినటువంటి ధర్మాచరణలు కాబట్టి రోజు చేసుకునే ఉత్సవాల్లో ఇదొక ఉత్సవం. విశేషంగా ఇది సాంప్రదాయిక వైశిష్ట్యాన్ని సంతరించుకుంది కాబట్టి ఈ రోజునే సీతారాముల వివాహ వార్షికోత్సవంగా భావన చేసి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. వారి యొక్క ఆశీస్సులు మన జీవితంలో సుఖశాంతులు, ఆనందాన్ని, ధర్మాన్ని తీసుకురావాలని ప్రార్థిద్దాం. తత్వబోధినితో మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలని తెలుసుకోండి. మా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.